Hi hello welcome to my channel devansivlogs. ఇక్కడ మధ్యాహ్నం వ్లాగ్ స్టార్ట్ చేశాను. వంట మొత్తం చేసి ఒకటేసారి సామాన్లన్నీ కడిగేయడం అయితే మొదలు పెట్టాను అనమాట. ఎక్కువైతే లేవు సామాన్లు, కొంచెంగానే ఉన్నాయి. ఓన్లీ ఉదయం తిన్న వరకే ప్లేట్లు అవి ఉన్నాయన్నమాట, ఎక్కువైతే ఏం లేవు. ఇడ్లీ చేశాక 2 ప్లేట్స్ ఉన్నాయి అంతే. అప్పుడే టైం ఉన్నప్పుడు వెంట వెంటనే కడిగేసుకుంటాను అనమాట, ఎక్కువ పడేదాకా అస్సలు ఉండను. ఇంకా వంట చేసిన తర్వాత ఒకటేసారి వంట చేసేటప్పుడు ఏమైనా సామాన్లు ఉన్నవి, గ్యాస్ స్టాండ్స్ ఉంటాయి కదా, బర్నర్లు అవి అన్నీ ఒకటేసారి ఇప్పుడు వంట చేసి కడిగేస్తాను అనమాట. 3 పూటల వంట చేసినప్పుడు 3 పూటల గ్యాస్ స్టాండ్స్ ఉంటాయి కదా, అవి అయితే ఖచ్చితంగా కడుగుతాను. స్టవ్ కూడా తుడిచేసుకుంటూ ఉంటాను అనమాట. నైట్ మాత్రం స్టవ్ కడిగేస్తాను నీళ్ళతో. ఇంకా ఏదైనా సోప్ ఉంటుంది కదా మనం అంటూ కడిగేది, ఆ పీస్ ఆ సోప్ తీసుకొని కడిగేస్తాను. ఇంకా మామూలుగా ఉదయం మధ్యాహ్నం అయితే మాత్రము ఊక నీళ్ళు చల్లి క్లాత్ తీసుకొని తుడిచేస్తాను అనమాట. స్టవ్ రోజుకి ఒక్కటేసారి కడిగి తుడిచడం మాత్రము వంట చేసుకునేటప్పుడు జిడ్డు మరకలు పన్నా, నూనె చుక్కలు పన్నా, నీళ్ళ మరకలు పన్నా, ఇలా పన్నా వెంట వెంటనే క్లాత్ అనేది ఉంటుంది కదా, తుడిచేసుకుంటాను అనమాట. క్లీనింగ్ అనేది నాకు ఇంకా అలవాటైపోయింది. తుడిచి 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 ఇలా ఉంటుంది నా పని. ఇంకా సామాన్లు అయితే ఇక్కడ కడిగేస్తూ ఉన్నాను వంట చేసేసి. పార్ట్ 1 దీని ముందు ఉంటుంది, ఇది పార్ట్ 2 అనమాట. పార్ట్ 1 వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అనేసి ఇంకా మీకు బోరింగ్గా ఉంటుంది. అయినా ఏముంటుంది నా వ్లాగ్లో, ఎప్పుడు కిచెన్లో తప్ప ఏముండదు, మీకు కూడా ఇంట్రెస్ట్ ఉండదు. ఏం చేస్తావు తప్పదనమాట. నాకు బయటికి వెళ్ళేంత టైం లేదు, టైం అని కాదు కానీ ఇంకా ముగ్గురు పిల్లలు, ఇంట్లో పనులు, ఇంకెవరు బయటికి తీసుకెళ్తారు చెప్పండి. ఇంకా మా ఆయనకు అసలే ఇష్టం ఉండదు బయటికి వెళ్ళడం అంటే. కాబట్టి బయటికి ఏం వెళ్ళి వీడియోస్ అయితే ఏం తీయలేను. ఏమున్నా ఇంట్లో కిచెన్లోనే అనమాట. కిచెన్లోనే ఏముంటుంది అనుకోవచ్చు కానీ మనం చేసే ప్రతి పని మనకు ఒక మోటివేషన్, ఒక ఛాలెంజ్ లాగా ఉంటుందన్నమాట. టైం టు టైం చేసుకోవడము, ఎప్పుడు ఎందుకు ఎలా ఏమిటి అనేసి ఒక ఐడియా లాగా ఉంటుందన్నమాట. దానికోసం వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను నేను. నా పనే నాకు మోటివేషను, మనకు ఒకరు చెప్పాల్సిన అవసరం లేదనమాట. మన పనులు మనం చేసుకోవడమే ఒక మోటివేషన్ ఉంటుందన్నమాట. చేసే ప్రతి పనిని ఇలానే ఫీల్ అవుతుంటాను, ఎవరు చెప్పాల్సిన అవసరం లేదనమాట. ఒకరితో చెప్పించుకునే వరకు ఉండకూడదు అనేసి నా ప్లాన్ అనమాట. ఇంకా సామాన్లు అన్నీ కడిగేసి కిచెన్ నీట్గా సర్దేసుకున్నాను. తర్వాత బట్టలు అనేవి ముందు రోజు వాషింగ్ మిషన్లో వేశాను, అవన్నీ నీట్గా మడత పెట్టేసుకోవాలి. ఐరన్ చేయాల్సినవి ఇలా మూటలు కట్టి పెట్టేస్తాను అనమాట. ఎప్పుడు టైం దొరికితే అప్పుడు ఐరన్ చేసేస్తుంటాను. ఇంకా ఇప్పుడు బట్టలన్నీ మడత పెట్టేయడం స్టార్ట్ చేసేసాను అనమాట. చూడండి, ఇంకా బట్టలు పెట్టేటప్పుడే నీట్గా మడత పెట్టేస్తాను అనమాట. డైలీ వేరేవన్నీ ఐరన్ అవసరం లేదు కదా అనేసి ఐరన్ చేయకుండా నీట్గా ఉండాలి అని నీట్గా మడత పెట్టేసుకొని వేటి ప్లేస్లో సర్దేసుకుంటాను. ఇంకా చూడండి, నాకు కనిపిస్తూనే ఉంటాయి అన్నమాట. ఏదైనా సరే మడత చెదిరిపోయింది అన్నప్పుడు అది వెంటనే తీసి నీట్గా మడత పెట్టేసుకుంటాను. ఇంకా చిన్నపిల్లలే కదా నాకు ముగ్గురు, ఇంకా వాళ్ళు మామూలుగా ఉండదన్నమాట. అయినా ఎక్కువ మెస్సీ మెస్సీగా ఏం చేయరు మా పిల్లలు, బాగానే పెట్టుకుంటారనమాట. నేర్పించాను, చెప్తూ ఉంటాను.
అలా ఉండాలి ఇలా ఉండాలి అనేసి. ఇంకా ఏదైనా తీసుకునేటప్పుడు కొంచెం ఇలా చెదిరిపోయింది అనుకోండి, నేను ఇంకా బట్టలు మడత పెట్టేటప్పుడు బట్టలు సర్దేటప్పుడు వెంట వెంటనే చెదిరిపోయినది మడత ఊడిపోయినది నీట్గా ఇలా మడత పెట్టేసుకొని సర్దేస్తాను అనమాట. ఇదిగోండి వేటి ప్లేస్లో నీట్గా ఇలా మడత పెట్టేసి సర్దుకుంటాను. నీట్గానే కనిపిస్తుంటాయి మీకు. నాకు ఇలా ఉంటేనే ఇష్టం అనమాట నాకు. కాబట్టి ఎక్కువ వర్క్ ఏమి ఉండదు, ఎప్పుడు పని అప్పుడు చేసేసుకుంటాను కాబట్టి ఇల్లు అంతా పెద్దగా గందరగోళంగా ఏమి ఉండదు అనమాట. ఐరన్ చేయాల్సినవన్నీ పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా డైలీ ఇవన్నీ ఇలా నీట్గా మడత పెట్టేసి ఐరన్ లేకుండా వేటి ప్లేస్లో సర్దుకున్నాము అంటే ఇల్లు అంతా నీట్గా ఉంటుంది, గూళ్ళు కూడా నీట్గా ఉంటాయి అన్నమాట. ఇది రెంట్ హౌస్ కాబట్టి తప్పదు, ఎలా ఉన్నా అడ్జస్ట్ అవ్వాలి. ఉన్న కాడికైనా నీట్గా పెట్టుకుంటాను అనమాట. ఇంకా రెంట్ హౌస్ అయినా సొంత ఇల్లులాగా ఇల్లు అనేది నీట్గా నాకు వచ్చినంత వరకు, నాకు తెలిసినంత వరకు, మాకు ఉన్నంత వరకు నీట్గా పెట్టుకుంటాను. ప్రతి ఒక్కరికి ఇల్లు అనేది డ్రీమ్ కదా, మాది ఎప్పుడు నెరవేరుతుందో ఏమో. దానికోసం ల్యాండ్ అయితే తీసుకున్నాం కానీ ఇంకా అది కట్టించడానికి కొంచెం టైం పడుతుంది. ఈ మధ్య నా స్థలంకి వెళ్ళి వెళ్ళక చాలా డేస్ అయిపోయిందనమాట. ఇంకెప్పుడైనా వెళ్ళాలి. ఇప్పుడు ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, ఇంకా బండిలో బయటికి ఎక్కడికి వెళ్ళాలన్నా అస్సలు పట్టట్లేదు అనమాట. అది కాక అందరం లావు ఉన్నోళ్ళమే, పెద్దోడు పాప తప్ప నేను, మా హస్బెండ్, మా చిన్నోడు అందరం లావుగానే ఉంటాము. ఇంకా బండి మీద వెళ్ళాలంటే అస్సలు పట్టదు, అసలు బయటికి వెళ్ళడానికి కుదరట్లేదు అనమాట. లేదంటే ఇంతకుముందు పెద్దోడు లేకముందు ఇక్కడ ఇంకా ఎక్కడికైనా హ్యాపీగా సండే సండే అలా చెరువు కట్ట దగ్గరికి, లేదంటే మా స్థలం దగ్గరికి అలా వెళ్ళేసి టైం స్పెండ్ చేసి వస్తుంటే కొద్దిసేపు చల్లగాలిగా అలా బయట తిరిగేసి వస్తుంటాం అనమాట. పెద్దోడు వచ్చినప్పటి నుంచి ఎక్కడికి వెళ్ళడానికి టైం కుదరట్లేదు, ఎక్కడికి వెళ్ళాలన్నా పట్టట్లేదు అనమాట. దానికోసం ఇంకా వెళ్ళడమే మానేసాము. ఇంకా అప్పుడప్పుడు పిల్లలైనా పంపిస్తుంటాను మా ఆయన వెంట, పిల్లలైనా అయినా తీసుకెళ్ళు, ఇంకా నేనన్నా ఉంటాను పో ఇంట్లో, వాళ్ళని తీసుకెళ్ళి తిప్పుకోరా పో, ఎప్పుడు ఇంట్లో ఇంట్లోనేనా, ఇంకా వాళ్ళకు బోరింగ్ ఉంటుంది, అలా బయట గాలి తగిలితేనే పిల్లలు బాగుంటారు అని చెప్పేస్తే అప్పుడప్పుడు ఎప్పుడైనా సండే రోజు టైం ఉన్నప్పుడు తీసుకెళ్తుంటారు. లేదంటే వాళ్ళ ఆఫీస్ కానీ అలా. ఇంక ఇప్పుడు ఆఫీస్ అయితే చేంజ్ అయ్యిందనమాట, క్వార్టర్స్ దగ్గరికి అయితే షిఫ్ట్ అయ్యారు. ఇంతకుముందు వేరే చోట ఉండే కానీ క్వార్టర్స్ దగ్గరికి మార్చిన తర్వాత ఇంతవరకు పిల్లల్ని అయితే తీసుకెళ్ళలేదు. ఒక 2 weeks back, 3 weeks back Sunday రోజు మార్నింగే ముగ్గురు పిల్లల్ని ఆఫీస్కి అయితే తీసుకెళ్లారనమాట. ఇంకా వాళ్ళు అప్పుడప్పుడు వాళ్ళ డాడీ అంటే పంపిస్తూనే ఉంటాను పిల్లల్ని, నేను వెళ్ళకపోయినా సరే. పిల్లలకు మెయిన్ ఎండ అనేది బాగా తగలాలన్నమాట మార్నింగ్ టైంలో, అది కూడా ఈవినింగ్ కాదు. ఈవినింగ్ కూడా మంచిదే, కాకపోతే మార్నింగ్ ఇంకా విటమిన్ డి అనేది ఉంటుంది కదా, చాలా బెటర్ అనమాట. కాకపోతే మాకు ఆ ఎండ అస్సలు తగలదు, ఎంతసేపు ఉన్నా ఇంట్లో ఇంట్లోనే. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఫుల్ ఇంకా వద్దులేండి, ఇంకా బోరింగ్ అని చెప్పలేము, ఏమీ అనలేము, అలా ఉంది మా పరిస్థితి. ఎంతసేపు ఉన్నా నాలుగు గోడలే అనమాట. చూడండి ఇంకా బట్టలన్నీ నీట్గా సర్దిన తర్వాత ఎంత ప్రశాంతంగా నీట్గా ఉందో. ఎక్కడైనా మడత చెదిరిపోయినట్టు కనిపించిందా మీకు చెప్పండి. ఇల్లు మాత్రం నీట్గా పెట్టుకుంటాను. పదే పదే ఎందుకు చెప్తున్నానంటే మనం చేసే ప్రతి పని మనకు ఒక అలవాటు అయిపోతుంది అనమాట. ఏమంటారు దాన్ని, నీట్గా పెట్టుకోవడం ఒక హ్యాబిట్. ఇంక చూడండి కిచెన్ కూడా వంట చేసి నీట్గా సర్దుకున్నాను. ఉదయం లేసి కసులు కొట్టేసాను అనమాట. పిల్లలు వెళ్ళిన తర్వాత కూడా నేను ఏ కసు కొట్టలేదు, అయినా ఇల్లు నీట్గా ఉంటుందన్నమాట. ఇంకా సోఫా కానీ ప్రతిదీ ఏమి సర్దలేదు నేను పిల్లలు వెళ్ళిన తర్వాత. ఉదయం లేచినప్పటి నుంచి వాళ్ళకు బ్యాగ్స్ సెట్ చేసుకోవడం, ఏమన్నా చదువుకోవడం ఇలా ఉంటుంది. ఒకవేళ ఉన్నా ఖాళీగా ఉన్నా వీళ్ళు సోఫా కంటే ఎక్కువ కిందనే కూర్చుంటారు అనమాట. పడుకోవడం కానీ కింద పడి దొర్లడం ఇలా చేస్తారు. సోఫాలో ఒక 2 నిమిషాలు కూర్చున్నారంటే కిందనే మ్యాక్సిమం, అంటే కింద కూర్చోవడం కాదు ఎక్కువసేపు పడుకుంటారు అనమాట, అలా ఉంటుంది. ఇంక ఇక్కడ ఈవినింగ్ స్నాక్స్ కోసము పిల్లలకి ఈరోజు స్వీట్ చేస్తున్నాను అనమాట. అది కూడా సేమియా కేసరి చేస్తున్నాను. ఇంకా నెయ్యి వేసేసి ఇలా నెయ్యి సేమియా అనేది బాగా వేయిస్తున్నాను అనమాట. సేమియా అనేది బాగా వేగి ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత పక్కన ఆలోపు వేడి నీళ్ళు కాంచి పెట్టుకోవాలన్నమాట. నేను 2 కప్స్ సేమియా వేసాను, 4 కప్స్ వాటర్ వేస్తున్నాను. ఇక్కడ నీళ్ళు మరగబెట్టేసుకున్నాము అంటే మనకు త్వరగా ఉడికిపోతుంది, బాగా కూడా ఉడుకుతుందనమాట. ఇంకా 4 కప్స్ వాటర్ వేసేసి బాగా ఉడకనివ్వాలి. వాటర్ దగ్గరకు అయ్యేటప్పుడు మనం చక్కెర వేసుకోవాలన్నమాట. ఫస్ట్ టైం చేస్తున్నాను మా పిల్లల కోసం, ఇది బాగా ఇష్టంగానే తిన్నారు. ఇంకా ఏమీ లేవు స్నాక్స్ అనేసి ఈరోజు ఇలా కేసరి అయితే చేశాను అనమాట. 2 కప్స్ వేసాను, ఎక్కువనే వేసాను, ఎందుకంటే ఇంకా ఎప్పుడు కావాలంటే అప్పుడు తింటారు, నెక్స్ట్ డే ఉన్నా కూడా ఏం కాదు అనేసి కేసరి అయితే చేస్తూ ఉన్నాను. ఇదిగోండి వాటర్ వేసి కలిపి ఇందులో ఒక 2 ఇలాచీలు కొట్టి వేసేస్తున్నాను అనమాట. తర్వాత కొంచెం కలర్ఫుల్గా కనపడడం కోసం ఫుడ్ కలర్ కొంచెం యాడ్ చేశాను. ఫుడ్ కలర్ ఆప్షనల్ అనమాట, మామూలుగా అవసరం కూడా లేదనుకోవచ్చు, హెల్త్కి మంచిది కాదు కదా. కాకపోతే కొంచెం కలర్ఫుల్గా కనపడాలి అనేసి కొంచెం అంటే కొంచెం వేసేసాను. ఇంకా ఇదంతా బాగా కలిపి దగ్గరికి ఉడికిన తర్వాత ఇంకా చక్కెర వేసుకోవాలి. నేను ఫస్ట్ ఒక కప్పుకు కొంచెం తక్కువ వేసాను అనమాట, స్వీట్ సరిపోతుంది అనేసి. ఇంకా మళ్ళీ సరిపోదేమైనా డౌట్ వచ్చేసి స్వీట్ అయితే చెక్ చేయలేదు నేను, తర్వాత ఇంకొంచెం వేసాను అనమాట. టోటల్గా 2 కప్స్కి ఒక కప్పు ఫుల్ వేసేసాను అనమాట. అప్పుడు షుగర్ అనేది కరెక్ట్ సరిపోయింది. 2 కప్స్ సేమియాకి 4 కప్స్ వాటరు, 1 కప్ షుగర్ అనమాట. కరెక్ట్ కొలతలు, ఇది బాగుంటుంది. మా పిల్లలకి ఫస్ట్ టైం చేశాను అనమాట, బాగా తిన్నారు ఇష్టంగా, బాగుంది బాగుంది అనేసి. వీళ్ళకి ఎలాగైనా సరే నచ్చుతుంది అనేసి నేను ఇలా ఎక్కువే చేశాను. నెక్స్ట్ డేకి ఉన్నా తింటారు ఏం కాదు అనేసి ఇంక ఈ విధంగా అయితే చేస్తున్నాను. ఇదంతా బాగా చక్కెర అంతా కరిగి కొంచెం దగ్గరకు అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. తర్వాత మనకి పొడి పొడిగా వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. లేదు అనుకుంటే మనం ఈ స్టేజ్లో ఆఫ్ చేసుకున్నా కొంచెం ఇలా ఏమంటారు కొంచెం జ్యూసీ జ్యూసీగా కావాలి అన్నా చక్కెర కరిగిన తర్వాత వెంటనే ఆఫ్ చేసుకున్నా సరిపోతుంది. చూడండి ఫైనల్గా అయితే ఇలా ఉందన్నమాట లుక్. ఇంకా డ్రై ఫ్రూట్స్ కావాలంటే వేసుకోవచ్చు, నేను ఏం వేయలేదు, ఇంట్లో లేవు, మా పిల్లలు ఉన్నా వేసినా తిన్నారనమాట. ఇలా సింపుల్గా చేశాను, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. Thank you for watching.